బాబా మీ పేరు మిన్నకు రవి కుమార్ ఎక్కడ ఉంటారు రామరాజ్ నగర్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది బాగుంది బాగుంది ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో విద్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యత భవిష్యత్తులో పది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ముఖ్యమంత్రిగా భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది ఆంధ్రప్రదేశ్ విద్యలో ఆరోగ్యంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పది పదివేల రూపాయలు పెట్టి వైద్యం లేక చేయించుకోలేక చనిపోయిన వాళ్ళు నేను మందిని చూసా ఇవాళ ఆరోగ్యంలో కానీ ప్రతి విషయంలో కూడా పేదవాడికి మేలు చేస్తున్నారు అన్ని రకాలుగా బాగుంది మళ్ళీ ఈయన వస్తారు మహిళ నివారం నియోజకవర్గం నుంచి మా క్యాండిడేట్ గెలుస్తున్నారు బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి ఇంకా ఒక ఇరవై సంవత్సరాలు అని చెప్పి కోరుకుంటున్నారు సరణ తిరుపతిరావు గారి దగ్గర కొంత లక్ష్యం లేవని మొన్న వీడియో సంస్థ ఇలాంటి నందిగం సురేష్ ఏముందని ఎంపీసీచ్ గెలిపించారు ఏంటి ఇవాళ ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన చరిత్ర అయింది ఎవడండి ఇచ్చింది ధనవంతులకు తప్ప పేదవాడికి ఇచ్చిన చరిత్ర ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర నేను చూడ నాకు అరవై రెండు సంవత్సరాలు సూపర్గా ఈయన గెలుస్తాడు డబ్బు ప్రాముఖ్యత కాదు క్యాండిడేట్ క్యాండిడేట్ ఈయన తిరుపతి రావారు మంచోడు ఫస్ట్ టైం మా నియోజకవర్గానికి ఒక బీసీ క్యాండిడేట్కి టికెట్ ఇచ్చిన ఘనత ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిద్ది ఇంకెవరికి లేదు ఎవరు పనికిరైన వ్యక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ పార్టీ గడ సరైంది లేదు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో వన్ సెవెంటీ ఫైవ్ కోడుతున్నారు నోట ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు ఎంపీ సీట్లు కొడుతున్నాం సమస్య లేదు నో డౌట్ నేను పోయిన సార్ చెప్పా ఏమన్నా ఏంటంటే వన్ థర్టీ ప్లస్ అన్న మంగళగిరి విజయం గారు నా చెల్లిగారు వచ్చినప్పుడు వన్ ఫైవ్ ఫిఫ్టీ అన్న వన్ ఫిఫ్టీ దాటింది ఈ జనాల్లో తిరిగివాడిని నేను నేను ఒక ఆటో తాల్తా డ్రైవర్ చేశా అయితే ప్రజలు నాడీ తెలిసిన వాడిని నేను కాబట్టి పోయినసారి చెప్పగలిగా ఇప్పుడు చెప్తున్నాను బంపర్ మెజారిటీతో కొడుతున్నాం అన్ని సార్లు బాగుంటుంది నా పేరు సాంబశివరావు అండి గొల్లపూడి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేద ప్రజల యొక్క సాధక బాధలో తెలిసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారండి చంద్రబాబు నాయుడు గారు నేను పద్నాలుగు సంవత్సరాలు చేశాను పద్నాలుగు సంవత్సరాలు చేశానని ఆయన ఏదో చెబుతారు కానీ ఆయన పద్నాలుగు సంవత్సరాలు కాదు నూట నలభై సంవత్సరాలు చేసినా కూడా ఈయనొక్క ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ ఆయన జీవిత చరిత్రలో చేయలేరు చేయరు చేయబోరు ఆయన రాబోయే ఎన్నికల్లో టూ డిజిట్స్ తోటే ఇదవుతారు ఈ మా ఇక్కడ మైలువరం నియోజకవర్గం వచ్చేపాటికి బీసీ నాయకుడికి మా సరణాల తిరుపతి రావు గారికి ఇవ్వటం అనేది నిజంగా వరల్డ్ రికార్డు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎందుకంటే పేద పేద వ్యక్తి అయినటువంటి సామాజిక వర్గం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి మినిమం ఒక ఈ రోజున ఎమ్మెల్యే సీటు కొనాలంటే మినిమం వంద కోట్లు అంటున్నారు రెండు వందల కోట్లు అంటున్నారు కానీ ఈయన రెండు లక్షల రూపాయలు కూడా పెట్టుబడి పెట్టలేనటువంటి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి ఈయన గుర్తించి పార్టీ ఈయనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం అనేది నిజంగా రియల్లీ అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికే కుదురుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఇది జరుగుతుంది ఆయన వల్లనే ఇదంతా కూడా సాధ్యమైందని నేను నమ్ముతున్నాను తిరుపతి రావు గారు చాలా సంస్థలు మీడియా సంస్థలకు చెప్పడం జరిగింది నాతో లేవని చెప్పి అవును మరి డబ్బులు లేనిటువంటి రాజకీయ నాయకులు రాజకీయాలలో వేయగలుగుతారు హండ్రెడ్ పర్సెంట్ అండి ఇప్పుడు సరణాల తిరుపతిరావు గారి అనమాలు వచ్చిన వ్యక్తులు మేమంతా కూడా మేము స్వయంగా మేము సొంతంగా మా సొంత ఖర్చులతో మేము వచ్చాము మిగతా నిన్నటి వరకు ఉన్న ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో ఉండి ఆయనకి ఇక్కడ ఇది ఒక తెలుగుదేశంలో అక్కడ ఆయన అనుమాలు వెళ్ళేవాళ్ళు డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళే వ్యక్తులు ఇక్కడ ప్రేమ ప్రేమమానాలతోటి ప్రేమతోటి వచ్చే వ్యక్తులు మేమంతా కూడా అక్కడ డబ్బులతో ఉన్న వ్యక్తులు ఇక్కడ ప్రేమతో ఉన్న వ్యక్తులు అందుకని సర్ణాల తిరుపతి గారి దగ్గర డబ్బులు లేవు అనేది మాత్రం కాదు మేమంతా ఉన్నాం ప్రజలమంతా కూడా మేమే ఆయనకి పెద్ద ఆస్తిపరులు మా యొక్క దీంతోంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ విజయాన్ని సాధిస్తారనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి అది సామాన్య వ్యక్తిని గెలిపిస్తారు సామాన్య వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించి తీరుతాం మీరే చూడండి రాబోయే జూన్ ఆరో తారీఖున సరణాల తిరుపతిరావు గారు ఎట్టి పరిస్థితిలో గెలుపు అనేది మీరే చూస్తారు తర్వాత ఈ సర్ణాల తిరుపతిరావు గారే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలవటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది ఎందుకంటే మేము చూస్తున్నాం ఇప్పుడు గత వారం రోజులు మట్టి ఈ నియోజకవర్గంలో తిరుగుతుంటే జనం నేరాంజనాలు పడుతున్నారు ముఖ్యంగా ఆడవాళ్ళు మహిళలు మహిళలు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు హారతలు ఇచ్చి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది ఎక్కడా కూడా కనీసం మంచినీళ్ళ ప్యాకెట్ కూడా మా సొంత డబ్బులతో మేము కొనుక్కుని ఈ యొక్క ఈ ప్రచారంలో మేమంతా కూడా పాల్గొంటున్నామని కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ మా పేరు కుక్కల తిరుపతి రావు మెలగల రెండు వేణుగోపాల స్వామి గురించి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా చాలా బాగుంది సార్ గ్రామ సచివాలయ వ్యవస్థ కానీ గ్రామాల్లో మరి ఈరోజు లక్ష ముప్పై వేలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఎట్ ఏ టైం నోటిఫికేషన్ ఇచ్చి చాలామంది పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాడు మరి గ్రామంలోనే ఈరోజు గ్రామ స్వరాజ్యంలాగా గాంధీజీ గల కన్నా గ్రామ లాగా గ్రామంలోనే వాళ్ళన్ని ఆఫీసు అడ్మినిస్ట్రేషన్ వర్క్లు అన్నీ కూడా అయిపోతున్నాయి ప్రజలకు చాలా అందుబాటుగా ఉంది ప్రభుత్వం చాలా బాగుంది లాంటి చిన్న చిన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వంట పదవులు రావడం నామినేటెడ్ పదవులు రావడం మరి మరి చాలా చిన్న స్థాయి అయినప్పుడు కూడా మాకు కూడా మంచి అవకాశం కల్పించారు అదే ఇప్పుడు ప్రస్తుతం మీకు ఏమైనా పథకాలు వస్తున్నాయి పథకాలు అమ్మఒడి కానివ్వండి రైతు భరోసా వస్తు మా మదర్ పెన్షన్ కానీ వస్తూనే ఉన్నాయి సార్ బాగుంది చాలా చంద్రబాబు కంటే బాగుందా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది సుమారుగా రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలుస్తుంది వైసీపీ నూట ముప్పై నూట నలభై మంత్రి అంతా గెలిపోతుంది అధికారంలోకి అయితే వస్తారు వస్తా బెఫినెట్ ఇక్కడ మైలావరం నియోజక రంగంలో వ్యక్తికి ఓన్లో లక్ష రూపాయలు ఏదైనా వ్యక్తికి టికెట్ ఇచ్చి అవును మరి అట్లాంటి వ్యక్తి రాజకీయాలంగా గెలుస్తారా ఓన్ డెఫినెట్ ఇప్పుడు ప్రజలు ప్రజలు డబ్బు చూస్తారు కదా ఇవాళ నాయకులను చూసి ఓట్లు వేసే పరిస్థితి లేదు కా స్వచ్ఛందంగా జనాలు ఓట్లు వేసే పరిస్థితి ఉంది అది సాధారణంగా డెఫినెట్గా ఆదరిస్తారు ఆధారిస్తారు అని కూడా డిసైడ్ అయి ఉన్నాడు వాళ్ళ మొ꼴 చెప్తే మోటేసే పరిస్థితి లేదు జగన్ మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వానికి గెలిపిస్తుంది వస్తారా ఇప్పుడు తిరుపతిరావు వస్తున్నారా ఇప్పుడునా తిరుపతిరావు అన్న మాకు టచ్ లోన వస్తూనే ఉంటాడు ఫస్ట్ నుంచి తెలుసు అవుతున్నా మాకు అలా సీఎం అయితే రంటా తెలియదు డెఫినెట్ పవన్ కళ్యాణ్ గారిపైనే ఆ భ్రేమండి పవన్ కళ్యాణ్ గారి ఏమన్నారు సార్ ఎఫెక్ట్ అతను స్టెబిలిటీ లేని వ్యక్తి కదా

భవిష్యత్తులో పది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ముఖ్యమంత్రిగా భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటది ఆంధ్రప్రదేశ్ విద్యలో ఆరోగ్యంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇస్తున్నాడంటే పది వేల రూపాయలు పెట్టి వైద్యం లేక చేసుకోలేక చనిపోయిన వాళ్ళని నేను చాలా మందిని చూసా ఇవాళ ఆరోగ్యంలో కానీ ప్రతి విషయంలో కూడా పేద